Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
నేను ఈ రోజున ఈ రాజీనామా పత్రాన్ని ఇవ్వటం అనేటువంటి కూడా జరిగింది. నిన్న ఇవ్వటం అనేటువంటి జరిగింది. దీన్ని ఆమోదం కూడా చేయమని కూడా చెప్పున్నాం. మొత్తం దానికి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి మేమంతా తాళా వేసి వాళ్ళకి అందజేయడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ దీనికి సంబంధించినంత వరకు కూడా ఫైబర్ నెట్కి సంబంధించి భవిష్యత్తులో కూడా మంచి జరగాలి, మంచిగా దీనిపైన శ్రద్ధ వహించితే బాగుంటుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు మీడియాకి సంబంధించినటువంటిదే ఈ డిపార్ట్మెంట్ కాబట్టి మాతో పాటు కలిసికట్టుగా ఎప్పుడైనా కానీ ఎప్పుడు పిలిచినా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సహకారం చెప్పిన వెంటనే అన్నిటి కూడా పలానాది చేస్తామని అంటే ప్రతి దానిలో కూడా దానికి నో అని చెప్పకుండా ఆయన అన్నీ కూడా చేయటం అనేది జరిగింది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఒకటే తప్ప తతిమా అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ రావటం జరిగింది. చివరిలో కూడా దీనికి సంబంధించినంత వరకు కూడా ఏదైనా అవసరాలు ఉన్నట్లయితే దాని అవసరాలకు అనుగుణంగా తీసుకోమని సీసీ కెమెరాలు ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, ఈ రాష్ట్రంలో ఏ కూడల్లో ఏమి జరిగినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా నిఘా సంస్థలాగా ఈ సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి ఆ సంస్థను కూడా మనకి ఇవ్వటం వలన 7,000 కోట్ల రూపాయల పైచిలకు ఆస్తులు ఈ సంస్థకి దక్కినాయి అనేటువంటి కూడా చెప్పాలి. దీని నాకు తెలిసినంత మటుకు 14,000 పైచిలకు ఈ కెమెరాస్ అన్నింటినీ కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. దీనికి తోడు ప్రతి కలెక్టర్ ఆఫీసులోనూ కూడా ఈ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది దానికి ఒక రూమ్ ఒకటి, ఒక బిల్డింగ్ ఒకటి తయారు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆల్రెడీ కొన్ని చోట్ల ఉంది, కొన్ని తయారు చేయడం జరుగుతుంది. వీటిల్లో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏది జరిగినప్పటికీ కూడా ఆ నిఘా సంస్థ అక్కడ కనుక పోలీస్ డిపార్ట్మెంట్తో అనుసంధానమై దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటానికి కూడా ఉపయోగపడేటువంటి పద్ధతిలో దీన్ని తీసుకోవడం అనేది కూడా జరిగిందని కూడా చెప్తున్నాం. ఆ అడ్రసబుల్ సిస్టమ్ అనేటువంటిది ఓన్లీ ఏపీ ఫైబర్లో ఉంటుంది. ఏ ఒక్క మనిషి అయినా ఈ సపోజ్ ఈ ఛానల్స్ అన్నింటినీ కూడా ఎంతమంది మనుషులు ఏ రకంగా ఎంతసేపు చూస్తున్నారు అనేటువంటి చెప్పగలిగినటువంటి ఏకైక సంస్థ ఏపీఎస్ఎఫ్ఎల్ అని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు రేటింగ్లు ఇస్తూ ఉంటారు మీ అందరికీ, పలానా ఛానల్కి ఇంత రేటింగ్ వచ్చిందని. అలాగే ఈ 7 లక్షల మంది కనెక్టివిటీకి సంబంధించి ఎంతమంది చూస్తున్నారు, ఏ టీవీని ఎంతసేపు చూస్తున్నారు, ఎన్ని గంటల పాటు చూస్తున్నారు అనేటువంటి కూడా ఆ క్యాలిక్యులేషన్ కూడా ఇవ్వగలిగినటువంటిది ఏకైక సంస్థ ఏపీఎస్ఎఫ్ఎల్ అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, గతంలో ఎండీ గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయటం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఇవేమన్నా కనుక ఇప్పుడేమన్నా జరిగినటువంటి వాటిల్లో ఆఫీస్లో ఫైల్స్ ఏమన్నా గందరగోళం అవుతాయని ముందు జాగ్రత్త చర్యగా గవర్నర్ గారు ఆదేశాల ప్రకారంగా పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిందనేటువంటి చెప్పడం కూడా జరిగింది.
ఏముంటాయి దానిలో ఎంత పెద్దది ఉండదు కాబట్టి. యాక్చువల్గా ఇవాళ నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఆయన్ని సెలవు మీద ఉంచినట్టుగా అన్నట్టుగా తెలుస్తుంది, కరెక్ట్గా తెలియదు. కానీ యువరాజు గారు వచ్చి ఆ ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. యువరాజు గారు అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చి ఆ ఆఫీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఛార్జ్ కూడా తీసేసుకున్నాడు అనేటువంటి కూడా తెలుస్తూ ఉందండి. యాక్చువల్గా చైర్మన్గా మాకు ఎగ్జిక్యూటివ్ పవర్స్ లేవు. రెండోది, ఈవెన్ ఫైల్ చదవటానికి కూడా ఆస్కారం లేనటువంటి పద్ధతి. Because నేను appointed chairman, principal secretary cadre అయినప్పటికీ కూడా ఆ ఫైల్, ఈ ఫైల్ కూడా చదవటానికి వీల్లేనటువంటి దానిలో ఉన్నది. ఆ ఈ ఫైల్ కోడ్ కూడా మనకి ఇవ్వరు. నేను అనేక సార్లు లెటర్ల మీద లెటర్లు పెట్టినా కానీ కూడా you have no right to see the file అని చెప్పడం జరిగింది. My duty is only to తీర్మానాలు చేయటం వరకే, కలెక్టివ్ డెసిషన్ తీసుకుని తీర్మానం చేసి పంపించడం వరకే అనేది చెప్పున్నారు. ఇక అదే ప్రయత్నం మనం చేస్తాం. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్నీ కూడా ఇవన్నీ తీర్మాన రూపేణా తీసుకొచ్చి ఈ ప్రజానీకానికి అందజేయడానికి చేశాను నేను.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.